నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం, ఆలేటి ఆటం వరల్డ్ RTV వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని ఒక ప్రధానమైన వ్యాసాన్ని మనం చదువుదాం, అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేసి చూద్దాం. దీని రచన, ఈ వ్యాసం రాసిన వ్యాసకర్త ప్రముఖ మార్క్సిస్టు తత్వవేత్త, ఉద్యమాల ముద్దుబిడ్డ, ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమాలకి చిరునామా కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు. వారి కలం నుండి జారిపడ్డ జాజ్వలమైన విప్లవ సైద్ధాంతిక నిబద్ధతతో కూడుకున్న జాతీయోద్యమ చరిత్ర నేటి సమకాలీన పరిస్థితులను అన్వయించి అత్యంత అద్భుతంగా రాసిండ్రు. మన స్వాతంత్రం, <laughs> అందరి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలని. కానీ శ్రీశ్రీ గారు ఒక మాట అంటాడండి, స్వాతంత్రం ఏడిపండట, మన ఆర్థిక వ్యవస్థ రాచపుండట. <laughs> మరి మన స్వాతంత్రం గురించి అధ్యయనం చేద్దామా? నాటి ఆకాంక్షలు, మన స్వాతంత్రం నాటి కోరికలు, మనం ఏ ఉద్దేశంతో అయితే స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నామో వాటికి సంబంధించింది నేటి దుస్థితి. స్వాతంత్రం అంటే ఏంటి, కోరికలు, అప్పుడున్న కోరికలు ఏంటి, ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితులు ఏంటి, ఈ పరిస్థితులకు సంబంధించిన విశ్లేషణ మనం చూద్దాం. మనం 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రజలంతా ఆనందించాల్సిన సందర్భం. అయితే స్వాతంత్ర దినోత్సవం అంటే పండుగరా జరుపుకోవటం, మిఠాయిలు పంచుకోవటం, ఆనాటి గొప్ప ఘటనలు, త్యాగాలు తలుచుకోవడం, పొగుడుకోవడం మాత్రమే సరిపోదు. ఆ స్వాతంత్రోద్యమ స్ఫూర్తి ఏమిటి, నాటి ఆకాంక్షలేమిటి, నేడు వాటి సాధనకి ముందుకు నడుస్తున్నామా లేక తిరోగమనం వైపు సాగుతూ భవిష్యత్తును అంధకారం వైపు చేసుకుంటున్నామా అనేది ఒకసారి సమీక్షించుకోవడం సబబుగా ఉంటుంది. జై బోలో భారత్ మాతాజీకి జై, జై బోలో మహాత్మా గాంధీజీకి జై. ఇప్పుడు అతనట్లేరండి, జై బోలో గాడ్సే మహాత్మా, జై బోలో గాడ్సే మహాత్మాజీకి జై అంటారు. <laughs> డామిట్ కథ అడ్డం తిరిగింది. ఎందుకంటే గాంధీ మహాత్ముడు తెచ్చిన స్వాతంత్ర సంగ్రామముల ముందు భాగంలో ఉన్న నేటి 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న నేడు గాంధీని చంపిన గాడ్సేవాదులు ఎర్రకోట మీద మువ్వెన్నెల జెండని రెపరెపలాడట్లేదు, ఆడించట్లేదు.